పాటి మాట్లాడుకుంటూ కాలక్షేపానికి చేసే చే ఆ స్థాయి వ్యక్తి అయితే ఎన్నైనా మాట్లాడుకుంటుండొచ్చు. ఊర్లో వాళ్ళు మాట్లాడుకుంటూ అంటారు కదా, వాడు ఇట్లంట వీడు ఇట్లంట. నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, నీ కొడుకు కావాలనుకునేవాడు నీ వారసుడుగా, ఇవే డిస్కషన్ చేసేది. ఓ పక్క ఇష్యూస్ అన్నీ అంటే పైగా ఇష్యూ లేదంటావా? ఆ వైజాగ్ స్టీలు మొత్తం డిపార్ట్మెంట్లన్నీ ప్రైవేటైజ్ అయిపోతుంటే ప్రైవేటైజేషన్ ఎక్కడుంది అంటే నోరు తాట తీస్తాను ఎవరో నోరు ఎత్తితే అడిగితే ప్రైవేటైజేషన్ ఎక్కడుందంటే, నువ్వు దానికి రావాల్సిన ఓరు సప్లైయే తగ్గిపోయి వాళ్ళు costly raw material preparation costly అవుతుంది, దానివల్ల రోజు రోజుకు అది వర్కింగ్ తగ్గిపోతుంది, ప్రాఫిట్స్ నుంచి లాసెస్ లేక మీ వాళ్ళే పోతుంది అని ఒక పక్క తెలుస్తుంటే వాటికి ఆన్సర్ ఇవ్వవు. రెండో పక్క ముప్పై రెండో ముప్పై మూడో ఇచ్చారు అంతకుముందు కొన్ని డిపార్ట్మెంట్లు అయినాయి, ఆల్మోస్ట్ ఆల్ డిపార్ట్మెంట్స్ ప్రైవేటైజ్ అయిపోతుంటే నువ్వు ఎక్కడ ప్రైవేటైజేషన్ అయింది? ఎవడన్నా ప్రైవేటైజేషన్ అంటే మీ తాట తీస్తా అబద్ధాలు ఆడతానంటే ఎట్లా చెప్పాలని వచ్చేసి. సో ఆ చంద్రబాబు నాయుడు నెక్స్ట్ మూడేళ్ళు నాలుగేళ్ళు నాకేమీ డోకా లేదు, నేను ఏం చేసినా చెల్లుతుంది, లేదా నేను ఏ రకంగా నా పాలనలో రాచి రంపాన పెట్టిన ఎవడు క్వశ్చన్ చేయడానికి వీలు లేదు, చేస్తే వాళ్ళను ఏ రకంగా తొక్కి నారదీస్తాను, ఇవి అంటూ ఓపెన్గా బెదిరించడం ఇంకా దుర్మార్గానికి పరాకాష్ట. ఆయనకు చేతనైతే వీటిని పరిష్కారం చేసే దిశగా సమస్యలు ఉన్న వాటిని, ముఖ్యంగా ఇప్పుడున్నది రైతులకు సంబంధించి దాని మీదనే ఇష్యూ అంత బర్నింగ్ ఇష్యూ ఉంది కాబట్టి రేపు తొమ్మిదవ తేదీ వైఎస్ఆర్సీపీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రిప్రజెంటేషన్లు ఇచ్చే కార్యక్రమం, రైతులను కూడగట్టి రైతులను తీసుకొని యూరియా కష్ట కష్టాలు ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తూ నిరసన వినిపిస్తూ ప్రభుత్వాలకు రిప్రజెంటేషన్లు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఇవన్నీ ఎలా జరగగలుగుతున్నాయంటే ఇష్యూ ఉంది కాబట్టి. నువ్వు ఇష్యూ లేదు, అంతా బాగుంది, సమస్య లేదు అని చంద్రబాబు నాయుడు అన్నంత మాత్రాన లేకుండా పోలేదు. ఆ విషయం గుర్తించాలని కోరుతున్నాం. దబాయించినంత మాత్రాన ఏది నిజాలు అయిపోవు. మీ మీరు ఫేక్ ఫేక్ అనేది చెప్తున్నారో ఆ ఫేక్ మీరు అంటే చంద్రబాబు నాయుడు గారు, మీరు చేస్తున్నది ఫేక్, మీరు వ్యవహరిస్తున్న స్టైల్ ఫేక్. ఇక్కడ జరుగుతున్నది వాస్తవం ఏదే అంటే పాలన అనేది లేదు, అరాచకం, అడ్డగోలుగా ఒక కమిషన్ల రాజ్యం, మాఫియా రాజ్యం నడుస్తోంది. ఏ రకంగా దోచుకోవాలా, ఎక్కడి నుంచి ఇచ్చేయాలా, ప్రతి దాంట్లోంచి ఆదాయం ఎట్లా రాబట్టాలా, కమిషన్లు ఎట్లా లాక్కోవాలా, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు వాళ్ళు కార్యకర్తగా పిలుచుకునే తెలుగుదేశం కింది స్థాయి నాయకుడి నుంచి పై వరకు దీంట్లో దీంట్లోనే బిజీగా ఉన్నారు. సెంట్రలైజ్డ్ దాంట్లో నుంచి వాటా నీకింత నాకెంత పైకెంత కమిషన్ పోతున్నాయి వేల కోట్లు. మన ఎవరో అంటున్నారు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు చాలు వాళ్ళు వాళ్ళకు ఫిక్స్డ్ ఇన్కమ్ ఏర్పాటు చేసిండేది చంద్రబాబు నాయుడు, దాంతో బీహార్ ఎలక్షన్స్ కూడా చేసుకోవచ్చు అని చేసిన ఆశ్చర్యపోవాల్సిన లేదు. దేని దేన్ని వదలట్లే, అన్నిట్లో ఇచ్చేస్తున్నారు. ఎవరన్నా నోరెత్తితే నిన్న రైతులు వచ్చి కూడా అంటున్నారు, ఎవరన్నా నోరెత్తితే నిన్న రైతులు వచ్చి కూడా అంటున్నారు. ఎవరైతే ఈ దీన్ని ఫేస్ చేసినారో వాళ్ళల్లో అదేది పామరు కాన్స్టిట్యున్సీకి సంబంధించి తెలుగుదేశం నాయకులు ఫోన్ చేసి అడుగుతున్నారు, మీకేం ఇది ఏమైనా చేస్తే కేసులు పెడితే తట్టుకుంటారా అని. అంటే నీ రెడ్ బుక్ ఇది అనేది నువ్వు ఓపెన్గా ఒక రౌడీ కదా ఎట్లా బిహేవ్ చేస్తాడో అట్లా కేసు పెట్టి లోపలేస్తే ఏం చేస్తారు? ఏం చేస్తారు? పది మందిని వేస్తే భయపడతారు, ఇరవై మందిని వేస్తే వంద మందిని, రెండు వందల మంది, వెయ్యి మంది, లక్ష మంది వేస్తా పోయినారు. ఎంతమందిని వేస్తావు నీకు? ఎంతమందిని బెదిరిస్తావు? ఎంతమందిని వేయగలవు? ఎంతమందిని బెదిరిస్తావు? అంతకుమించి చేయగలిగింది ఏముంది? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులది అయిపోయింది. ఇప్పుడు సామాన్యుల మీద పడి వాళ్ళను బెదిరిస్తున్నారు. నోరెత్తితే వైఎస్ఆర్సీపీ ముద్ర వేసి వాళ్ళందరినీ హెరాస్మెంట్ చేస్తామంటున్నారు. అది ఒక దీని వరకు పనిచేస్తుందేమో, ఎందుకు వచ్చిన గొడవ వీళ్లతో మితి మీరుతుంది, మితి మీరింది ఇప్పటికే. దీని ఇంపాక్ట్ ఎట్లుంటుంది అనేది రాబోయే రోజుల్లో అతనికే తెలుస్తుంది. అండ్ రెండు మూడు ఏళ్ళు ఆగిన తర్వాత ఎలాగో.